హాయ్ ఫ్రెండ్స్, మనకు డిఎస్సి ప్రాథమిక కీకి సంబంధించి ఈరోజు లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనం నిన్న కీ విడుదల అవుతుంది అనుకున్నాం కానీ విడుదల కాలేదు. ఈరోజు అయితే విడుదల అవుతున్నట్లయితే న్యూస్ పేపర్లో కూడా న్యూస్ అయితే విడుదల కావడం జరిగింది. దీని గురించి వీడియోలో తెలుసుకుందాం. డిఎస్సి ప్రా డిఎస్సి ప్రాథమిక కీ విడుదల చేయాలి, డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్. డిఎస్సి రాత పరీక్షలు ముగిసి వారం రోజులు దాటినా ఇంకా ప్రాథమిక కీ విడుదల చేయలేదని తెలంగాణ రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం విమర్శించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే డిఎస్సి ప్రాథమిక కీని విడుదల చేయాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం రా రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. కొన్ని జిల్లాల్లో విద్యా వాలంటీర్ల నియామక ప్రక్రియ చేపట్టడం, ఉపాధ్యాయ నియామకాలు ఆలస్యమవుతాయన్న ప్రచారం జరుగుతున్నదని తెలిపారు. దీంతో ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళన ఉన్నారని పేర్కొన్నారు. విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి వల్ల అభ్యర్థులు ప్రాథమిక కీ విడుదల కోసం ఎదురుచూస్తున్నారని వివరించారు. ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్ విడుదల చేసి డిఎస్సి ఫలితాలు ప్రకటించి ఉపాధ్యాయ నియామకాలు త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక మరొక పేపర్లో ఈ కీకి సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగింది, అది కూడా చూద్దాం. ఫ్రెండ్స్, ఇవాళ డిఎస్సి ప్రిలిమినరీ కీ ఇక్కడ మనకు ఈ న్యూస్ అయితే వెలుగు పేపర్లో రావడం జరిగింది. రాష్ట్రంలోని సర్కార్ స్కూళ్ళలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి పరీక్షల ప్రిలిమినరీ కీ మంగళవారం రిలీజ్ కానున్నదని ఇక్కడ మనకు న్యూస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేశారు. కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో పెట్టనున్నారు. ఏమైనా సాంకేతిక సమస్యలు ఏర్పడితే బుధవారం రిలీజ్ చేస్తామని అధికారులు తెలిపారు. ప్రిలిమినరీ కీ ప్రిలిమినరీ కీపై ఏమైనా సందేహాలుంటే వారం రోజుల పాటు అభ్యంతరాలను స్వీకరించి ఫైనల్ కీని రిలీజ్ చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. కాగా గత నెల పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు అయితే జరిగాయి. సో ఈ విధంగా మనకు ఈరోజు ఈ కీ విడుదలవుతున్నట్లు ఈ వెలుగు పేపర్లోనైతే ఈ న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. మరి చూడాలి ఈ రోజైనా ఈ కీ విడుదలవుతుందా లేదా అనేది. ఎందుకంటే వెలుగు పేపర్లో గతంలో పన్నెండు తారీఖు అని ఇవ్వడం జరిగింది. బట్ ఈ రోజైతే మళ్ళీ ఈ రోజు విడుదల అవుతుందని అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరొకటి ఇక్కడ మెన్షన్ చేశారు ఏంటంటే ఏదైనా సాంకేతిక సమస్యలు ఉంటే బుధవారం రిలీజ్ చేస్తామని కూడా వీళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు. సో మనకు ఈరోజు మ్యాక్సిమం రావచ్చు, లేదంటే రేపైనా వస్తుందనే అవకాశం అయితే ఉన్నది ఇక్కడ దీని ప్రకారం అయితే. సో అభ్యర్థులు అయితే వెయిట్ చేయక తప్పదు.